దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ధాన్యం తడిసిందొల్ల, ఘోరంగా తడిసింది ధాన్యం. మామూలుగా తడగాలి, ఎక్కడ పడితే అక్కడ రైతులు ధర్నాలకు దిగుతారు, రాస్తారోకలు చేస్తారు, ధాన్యం కొనుగోలు చేయండి సార్లు అని చెప్పేసి బతిమలాడుకుంటారు, కాళ్ళ ఏళ్ళ పడతారు. అయినప్పటికి కూడా ఈ సర్కార్లో చలనం లేదు, కొనుగోలు చేసిన పాపాన పోతలేరు. తడిసిన ధాన్యం అంతా ఏం చేయమంటారు సార్ అని చెప్పేసి మొర్రో అని మొత్తుకున్నా కూడా కనీసం పట్టించుకున్న పాపాన పోతలేరు. ఇగో తడిసిన ధాన్యం కొనుగోలు చేయాలని చెప్పేసి రైతులు ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇగో
ఒకటి వేపియండి. మా ఈ సీసీ రోడ్డు మీద మేము ఇప్పటికి మూడు సార్లు మార్చినాం. మేము మా మొలకలు వచ్చి ఇప్పటికి నాలుగైదు డబ్బాలు ఖరాబ్ అయినాయి.
ఆ.
కాస్త అదొక్కటి వేపియండి. మేము ఫోన్ చేసి బతలాడితే నీ యొక్క కులాటే ఆగుద్దురా, నీ ఏపి అని నేను ఆడున్నా ఈడున్నా అని మాట్లాడతాను.
ఉమ్. ఉమ్. ఎవరైనా?
మరి అదే సార్, ఆడ వరకు పోయినా నష్టం లేదు. ఎట్టేసినా ఒడ్డు పోవాలి. ఆ ఒడ్డు పోతేనే లారీ పోతుంది, లేకుంటే మాత్రం ఇట్నే ఉంటాయి. అంతే ఇక సంగతి, మీ ఇష్టం.
దగ్గర నెల అవుతుంది. రైతులని కొంచెం గవర్నమెంట్ కొంచెం సూచి వాళ్ళని ప్రజలని చాలా మంది మొలకొచ్చి ఆగమవుతుంది. కొంచెం కొంచెం రైతులని ఒడ్డుకేయాలని కోరుకుంటాను మేము అందరం కలిసి, ఆ ఆడోళ్ళు మొగోళ్ళు అందరం కలిసి పెదవంపారం గ్రామం.
లాసులు తిప్పేసుకుంటాను సార్ మేము.
ఎందుకంటే అందరికీ ఇంకొక పది రోజులు అయితే నార్లు పోసే టైం వచ్చింది. అందరినీ పనులు తీర్చే టైం కాబట్టి చేయాలని మేము అందరం కోరుకుంటాను.
రైట్ రైతులను ఒడ్డుకేయాలని చెప్పేసి రైతులు కోరుకుంటా ఉన్నారు, కానీ రైతులను పట్టించుకున్న పాపాన పోతలేరు. అయ్యా thummala nageshwar rao సారు, ఏంది సారు మూడు పూటలు మంచిగా తినుకుంటా రైతులు పండించిన ధాన్యం మంచిగా తినుకుంటా ఇలా అర్రల బజ్జుంటున్నారా సారు? సివిల్ సప్లై శాఖ మంత్రి ఏం చేస్తారు? సివిల్ సప్లైకి సంబంధించిన అధికారులు ఏం చేస్తా ఉన్నారు? వ్యవసాయ శాఖకు సంబంధించిన అధికారులు ఏం చేస్తా ఉన్నారు? వ్యవసాయ శాఖ మంత్రి ఏం చేస్తా ఉన్నారు? సరే, లేని శాఖలు అట్లా గాలికి వదిలిపెట్టిరంటే అది వేరు. ఇలా ఉన్న శాఖలకైనా మంత్రులు మంచిగా పనిచేయాలి కదా. మీ అలకలు రా రైతుల మీద చూపెడితే ఎవరికి ప్రయోజనం సారు? రైతులను ఎందుకు ఇంతగానో గోసపుచ్చుకుంటా ఉన్నారు? మీరు ఒకరి మీద ఒకరు అలుక్కోన్రి, మంత్రి మీద మీరు మీరు అలుగుండ్రి, ముఖ్యమంత్రి మీద మీ ముఖ్యమంత్రి మీద మీరు అలుగుండ్రి, ముఖ్యమంత్రి మీ మీద అలుగుతాడు. కానీ రాష్ట్రంలో పాలన మాత్రం సజావుగా కొనసాగాలి కదా. ఇలా రైతుల ధాన్యం కొనుగోలు చేసిన పాపాన పోతలేరు మీరు. ఇట్లాంటి సిచ్యువేషన్స్ మనం తెలంగాణలో వానలు మొదలై దాదాపు పదిహేను రోజుల పొద్దు అవుతుందోల్లా. ఈ పదిహేను రోజుల పొద్దు నుంచి రోజుకొక జాగాలో ఇదే సిచ్యువేషన్ చూస్తా ఉన్నాం. మొలకెత్తుతా ఉన్నాయి ధాన్యం. నూట యాభై బస్తాల ధాన్యం వండితే కమ్సే కమ్ ఒక యాభై నుంచి అరవై బస్తాల ధాన్యం అన్నా మొలకస్తా ఉన్నది ఈ వానలు చేయబట్టి. కాలం జర ముందడుగు జరిగింది, అప్పుడు నీళ్లు జరే వెనకసి రోజులు పెట్టిండ్రు. అది ఇది రెండు కలిసి వచ్చింది రైతులకు. ఘోరమైన పరిస్థితి, దుర్భరమైన పరిస్థితులు ఉన్నాయి రైతులకు. టయానికి rythu bandhu ఇవ్వకపోతే, రైతు రుణమాఫీ చేయకపోతే, ఈసారి కూడా rythu bandhu ఇస్తారా ఇయ్యరా అనేది క్లారిటీ ఇవ్వకపోతే, rythu bandhu ముచ్చటై చెప్పకపోతే, కనీసం పండించిన ధాన్యము కొనుగోలు చేయాలి సకాలంలో అన్న సోయి లేకపోతే ఎట్లా సార్? ఎట్లా తిందాం మనం ఇవాళ? మీరు మీరు rythu bandhu ఇచ్చినా ఇవ్వకపోయినా అప్పో సప్పో చేసి రైతు పంట వేస్తాడు. ఎందుకంటే వాళ్ళు బీడు పెట్టుకోరు పొలం. ఎక్కడన్నా మీరు చూడుండ్రి, ఎప్పటికి పంట పండించే రైతన్న బీడు పెట్టడానికి అస్త అస్సలు ఇష్టపడడు పంటను. అప్పో సప్పో చేసి ఆఖరికి భార్య పిల్లల దగ్గర ఉన్న చెవుదుద్దులు కానీ పుస్తల తాడు కానీ అవి కుదబెట్టి అవి బ్యాంకులో కుదబెట్టి అయినా ఆఖరికి వ్యవసాయం చేయడానికి పూనుకుంటాడు రైతన్న. ఇలా రైతన్న అట్లా పంట పండిస్తుండు కాబట్టి మనము నాలుగు మెతుకులు తింటాన్నాం కడుపులకు. ఇలా ఆ రైతును పట్టించుకోకపోతే, ఆ రైతును ఒడ్డుకేయకపోతే, ఆ రైతు పరిస్థితి మీరు అర్థం చేసుకోకపోతే, ఆ రైతు బాధను వెతను కష్టాన్ని మీరు తీరవకపోతే ఇలా మీరు పరిపాలన చేసి ఏం లాభం అయ్యా అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నది యావత్తు తెలంగాణ సమాజం. మహబూబాబాద్లో ఇప్పటికీ ఆ వడ్లు పోయిన పాపాన పోలేదు. మొత్తం మీద వాళ్ళు దో దా ధాన్యం కొనుగోలు చేయాలని చెప్పేసి అధికారులు తడిసిన ధాన్యం కొనడలేం కొనడం లేదని అది రైతులు ఆందోళనకు దిగిండ్రు. ధాన్యం కొనుగోలు కేంద్రానికి తీసుకొచ్చి నెల రోజులైందని, అకాల వర్షానికి తడిసి మొలకెత్తిందని ఆందోళన వ్యక్తం చేస్తారు రైతులు. ప్రభుత్వం వెంటనే స్పందించి తడిసిన ధాన్యం కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నారు. కనీసం రైతులను పట్టించుకునే పాపాన పోతలేరు ఈ రాష్ట్ర సర్కారోళ్ళు.